హాయ్, హలో, నమస్తే. నేను మీ నోముల Tej Kumar, Telangana Star Media. ఈరోజు మనము రైతులకు అధునాత పద్ధతిలో కట్టలు కట్టే మిషన్ దగ్గరకు వచ్చినాము. అసలు ఈ మిషన్ అనేది ఏ రకంగా పనిచేస్తుంది, ఆ మిషన్ వల్ల రైతులకు ఏ రకంగా లాభం జరుగుతుంది, రైతులను తెలుసుకుందాం. అన్న, ఇది ఎట్లా మీకు ఎట్లా ఉపయోగపడుతుంది?
ఇది తక్కువ సమయంలో కట్టలు కడుతుంది. దీనివల్ల ఖర్చు కూడా తగ్గుతుంది. కూలీలతోటి చేపించిన దానికంటే ఇది తక్కువ ఖర్చుతో పని అయిపోతుంది. మనకు తొందరలో పని అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది.
ఎంత ఇప్పుడు కూలీలతో ఒక ఎకరం కట్టడానికి ఎంత అమౌంట్ అవుతుంది?
దీనికి సరిసగం తేడా ఉంది.
సరిసగం అవుతుంది. అంటే ఇప్పుడు దీనికి ఎకరానికి ఎన్ని కట్టలు అయితే?
సరిసగం తేడా ఉంది. ఎకరానికి 50 కట్టలు అవుతాయి.
ఎకరానికి 50 కట్టలు. 50 ఇంటూ 20 రూపాయలు వేసుకున్నా కూడా 1000 రూపాయలతో అయిపోతుంది.
1000 రూపాయలు.
అదే ఎకరానికి మనం ఎదిరిస్తే ఒక మనిషికి వచ్చేసి ఎంత?
మనిషికి 500-600 రూపాయలు ఇవ్వాలి వాళ్ళకు. ఒక 8 మందితో అయితేనే మనకు వాము పడుతుంది ఒక దగ్గర.
ఎంతమంది పడతారు ఒక ఎకరం ఎదరానికి?
ఒక ఎకరం ఎదరాలంటే మనకు ఖచ్చితంగా ఒక 8 మంది పడుతుంది.
700 మంది. 700 మంది వేసుకున్నా కూడా ఒక 10 8 మంది వేసుకున్నా కూడా 400, 4000.
4000 ట్రాక్టర్ కిరాయి, ఒక 500-600 లోకల్ కిరాయి వేసుకున్నా ఒక 5000 ఖర్చు వస్తుంది ఒక ఎకరానికి.
5000. అంటే దాంతో పోల్చుకుంటే ఇది 2000తో అయిపోతుంది.
దీంతో 2000 తోటి అయిపోతుంది. మన ఇంట్లోనే వాము పెట్టుకోవచ్చు, ఏ కూలీలు అవసరం లేదు.
ఏ కూలీలు అవసరం లేదు,
టైం సేవ్ అవుతుంది, అమౌంట్ సేవ్ అవుతుంది.
అమౌంట్ సేవ్ అవుతుంది. మీరు ఎన్ని ఎకరాలు కట్టించారు ఇప్పటి వరకు?
మంచిగా ఉంది ఈ పద్ధతి. మేము ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి కట్టిస్తున్నాం. మేము ప్రజెంట్ ఇప్పుడు 2 ఎకరాలు కట్టించినాం.
2 ఎకరాలు కట్టించారు. ఇక్కడ ఈ విలేజ్లో ఎంత మొత్తాన్ని కలిసి ఎంతమంది కట్టించారు? ఒక
మా విలేజ్లో రైతులు ఇప్పుడే ఈ కట్టలు కట్టే మిషన్కు అలవాటు పడుతున్నారు. మంచిగా ఉంది అంటున్నారు, మంచి అభిప్రాయం ఉంది.
ఇప్పుడు ఎంత ఒక 30 ఎకరాలు కట్టించారు ఇక్కడ మొత్తం?
మా పాలెం విలేజ్లో ఒక 30 ఎకరాలు కట్టించాం.
30 ఎకరాలు కట్టించారు.
30 ఎకరాలు.
అంటే ఇది గడ్డి మంచిగా ఎడ్లు తింటాయా మరి, లేకపోతే ఈ కట్టలు కట్టడం వల్ల ఏమైనా ఆయిల్ వాసన స్మెల్ ఏమైనా వస్తుందా?
ఏం లేదు, మంచిగా గడ్డి బాగా ఎండిన తర్వాత కట్టించుకోవాలి కట్టలు.
ఎండిన తర్వాత కట్టించుకోవాలి.
మంచు పూట కట్టించుకోకూడదు. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కట్టించుకుంటే పదును లేకుండా ఉంటుంది, గడ్డి మంచిగా ఉంటుంది.
ఈ మిషన్ ఈ రోజుకి ఎన్ని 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 ఎకరాలు కడుతుంది ఒక రోజుకి?
కడుతుంది రోజుకు 500 కట్టలు కడుతుంది.
500 కట్టలు. అంటే 500 ఎకరానికి 50 కట్టలు వేసుకున్నా కూడా 250 కట్టలు.
250 కట్టలు. 250 కట్టలు.
అంటే రోజుకు 10 ఎకరాలు అందాజు. సో నమస్తే, thank you.